హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో. ఈ వీడియోలో నేను మా వారికి ఇవాళ పషిప్ అండి. పొద్దున్నే 4 గంటలకు లేచి చపాతీ చేస్తున్నాను. చపాతీలు ఇంకా మాకు కూడా ఉంటుందని కొంచెం ఎక్కువ పిండి కలిపి చేస్తున్నాను. తర్వాత మెంతికూర ఉండిందండి, ఒక 2 కట్టలు మెంతికూర వేసి 2 టమాటాలు వేసి మెంతికూర ఫ్రై చేసి పెట్టేసాను పక్కకి. తర్వాత ఆ పక్క టీ పెట్టేసేసానండి. ఇంకా చపాతీ కాలటం అయిపోయిన తర్వాత టీ కూడా పోసిచ్చాను. బ్రష్ చేసుకుని వచ్చేళ్ళకి టీ పెట్టి కొంచెం బెల్లం వేసి టీ పోసి కలిపిచ్చేసేసాను. తర్వాత ఇప్పుడైతే బాక్స్ పెట్టేస్తున్నాను. చిన్న బాక్స్లో కర్రీ, ఇంకా చపాతీలు, ఇంకా 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టమన్నారండి, అవి కూడా పెడుతున్నాను. ఇలా ఉల్లిపాయలతో చపాతీ బాగుంటుందంట, నాకు తెలియదు, నేను తిన్నాండి. ఇంకా ఇవన్నీ కడిగేసేస్తున్నాను. ఎప్పుడెప్పుడు కడుక్కుంటే క్లీన్గా ఉంటుందండి కిచెన్ అనేది. తర్వాత పాలు పొయ్యి మీద పెట్టాను. మా ఇంట్లో ఇలాంటి సబ్బు బాక్సులు, ఇంకా కాఫీ పొడి బాక్స్ ఇవి భలే ఉన్నాయండి. నాకు బాగా ముద్ద అనిపించేస్తే ఈ పేపర్ ఉంటే అతికిచ్చేసి ఒక ఆర్గనైజర్ లాగా చేసి ఇది పొయ్యి దగ్గర పెట్టాను, స్టవ్ దగ్గర అన్నీ పెట్టుకోవడానికి చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.